హఠయోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు Journalist శంకరాచార్య ఆధ్వర్యంలో V ninety nine news channel నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన జవహర్నగర్ మాజీ సర్పంచ్ కారింగుల శంకర్ గౌడ్. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కల్లేపల్లి సదానంద్, మాజీ మేయర్ శాంతి కోటేష్ గౌడ్, డిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రగుడ్ల వెంకటేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శంకర్ గౌడ్ మాట్లాడుతూ ఒక జర్నలిస్టుగా ప్రజా సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తూనే మరోవైపు యోగా విద్య ద్వారా ప్రజలకు ఆరోగ్యాన్ని అందించడం ఎంతో అభినందనీయమన్నారు. అనంతరం యోగా గురువు శంకరాచార్య మాట్లాడుతూ సమస్త మానవాళి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలని వేలాది సంవత్సరాల క్రితమే ఋషులు మనకు యోగ విద్యను అందించారన్నారు. ఈ విషయాన్ని ప్రపంచమంతా గుర్తించి అనుసరిస్తుందని తెలియజేశారు. బాల్యం నుండే యోగా జీవన విధానాన్ని పిల్లలకు అందించడం ద్వారా మంచి ఆరోగ్యం, నడవడిక అలవడుతుందని, చదువు సంధ్యలలో వారు ఎంతగానో రాణిస్తారన్నారు. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులకు యోగ సాధన ద్వారా మంచి పరిష్కారం చూపించవచ్చన్నారు. ఇంతటి గొప్ప విద్యను నిరుపేదలకు చేరువ చేయడమే మా ఆశ్రమం యొక్క ప్రథమ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బాషపల్లి రమేష్ చారి, కాప్రా మండల అధ్యక్షులు మారోజు రమేష్ బాబు చారి, ఇరవై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షులు బూడిద వెంకటేష్, మాట్ల శ్రీనివాస్, హఠయోగ ఆశ్రమ ఉపాధ్యక్షులు ఆకుల నరసింహ, ప్రధాన కార్యదర్శి బొల్ల పద్మారావు, పాత్రికేయులు తూటి శ్రీనివాస్, ఆంకేన్ news channel C E O Arun Kumar Tyagi, Satyanarayana, Pamboju Gangadhar Chari, Prashanth తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హఠయోగ ఆశ్రమం వ్యవస్థాపకులు శంకరాచార్య గారు క్యాలెండర్ విడుదల సందర్భంగా ఇచ్చేసిన నాయకులకు, మరి పత్రికా సోదరులకు, వివిధ పార్టీ నాయకులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు యోగా అనేది ప్రపంచంలోనే ఒక యోగాతో ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే కాకుండా ప్రతి ఒక్కరూ ప్రపంచ దేశాలల్లో యోగాను ప్రతిరోజు ఉదయము నిత్యావసర దాంట్లో ఒకదానిగా ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. మరి అలాగే ఈరోజు జవహర్ నగర్లో మన శంకరాచార్య గారు హఠయోగ యోగా ఆశ్రమం స్థాపించిండు. మరి అతనికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు యోగా విషయంలో ప్రతి ఒక్కరూ యోగాను అభ్యసించి మరి అతని వద్ద ట్రైనింగ్ తీసుకొని మరి ఈరోజు ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా జవహర్ నగర్లో మరి ఒక ఆశ్రమాన్ని కూడా స్థాపించి మరి దానికి మా పూర్తి సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
వాస్తవానికి జవహర్నగర్లో ఎక్కువ ప్రజానికం పేద బీద వాళ్ళు ఉంటారని చెప్పేసి ఇక్కడ యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ముఖ్యంగా ఏంటంటే పేదవాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టి బయట వెళ్ళి నేర్చుకోలేరు. ఈరోజు పిల్ల పిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా యోగా అనేది అత్యవసరం. అయితే ఇక్కడ స్థాపించాలనే ఉద్దేశంతో నేను రెండు వేల కిలోమీటర్ దాదాపు రెండు వేల కిలోమీటర్ రిషికేశ్ వెళ్ళి అక్కడ ఆశ్రమాలు నేర్చుకుని వచ్చాను. కానీ ఇక్కడ నాకు నేర్పడానికి సరైన వసతి లేదు. ఇక్కడ స్థలం కానీ ఎవరుగా ఏడగాని నాకు అవకాశం దొరకలేదు. అట్లా ప్రభుత్వం ఏమన్నా మాకు స్థలం చూపిస్తే మేము ఇంకా ఎక్కువ ఎక్కువ మందికి రీచ్ అయ్యి ఎక్కువ మందికి ఆరోగ్యాన్ని పంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీని విషయంలో ఇప్పటికే కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఉచితంగా యోగా శిబిరాలు నిర్వహించడం, యోగా నేర్పించడం, ఇక ముందు కూడా ఇది కంటిన్యూగా కొనసాగుతుంది. కాబట్టి మీ ద్వారా, ఎందుకంటే మీరు మాజీ సర్పంచ్గా మీరు మంచి ఇది ఉన్నవాళ్ళు, సో మాకు కొంచెం ఈ స్థల విషయంలో మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. అంటే మా ఆశయం చాలా పెద్దగా ఉంది. ఎందుకంటే ఋషులు, మునులు ప్రతి మనిషి కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ముందు చూపుతోటి మనకు ఈ యోగను అందించు. ఇది ప్రతి ప్రతి పేదవానికి అందాలని చెప్పేసి మా యొక్క ఆలోచన. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి నేర్చుకోగలుగుతారు, వాళ్ళకి సాధ్యమవుతుంది. పేదవాడు ఎక్కడికి వెళ్ళలేడు కదా. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలో పేదవాళ్ళు చదువుతున్నారు, ఫీజు కట్టలేక ప్రైవేట్కి. అలాంటి వ్యక్తి నెలకు వెయ్యి రూపాయలు, రెండు వేలు ఫీజులు కట్టి బయట వెళ్ళి యోగా నేర్చుకోలేరు. అట్లాంటి వాళ్ళకు కూడా యోగాను అందించాలి. ఆరోగ్యం వాళ్ళకు కూడా అవసరము, వాళ్ళకే అవసరము. ఈరోజు మనము వర్షాకాలం అవి వస్తే మనం చూస్తా ఉన్నాము, ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర లైన్ కట్టి ఉంటారు. ఎక్కువ పేదవాళ్ళే. జ్వరము, దగ్గు, వివిధ రకాలైన మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు, ఇట్లా పెద్దవాళ్ళేమో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆహార విషయాలు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, బీపీ, షుగరు, తర్వాత వచ్చేసి సైనైటిస్ ప్రాబ్లమ్స్, జీర్ణకోశ సంబంధించిన వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, ఇట్లా ప్రతి ఒక్క అంటే చాలా రకరకాల వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్నారు పెద్దవాళ్ళు, థర్టీ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు. వీటన్నిటి కూడా
యోగా మాత్రమే పరిష్కారం. మనం అనుకుంటాం యోగాతో ఓన్లీ శారీరక క్రియ అనుకుంటారు, కాదు, మానసికంగా రోగాలను కూడా నయం చేసేటువంటి గొప్ప విద్య యోగ విద్య. మెడికల్ షాప్లో మానసిక రోగాలకు మందులు ఉండవు, శారీరక రోగాలకు మాత్రమే మందులు ఇస్తారు. మరి మనసు ప్రశాంతంగా ఉండాలంటే కేవలం యోగ సాధనతోటే సాధ్యమవుతుంది. కాబట్టి అంత గొప్ప విషయాన్ని మన ఋషులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే మానవాళికి అందించారు. దాన్ని ఈ భావితరాలకు అందించాల్సిన బాధ్యత మేము కొంచెం తీసుకున్నాం. మాకు సహకరించాల్సిన సహకరించాలని మేమంతా మేము మనస్ఫూర్తిగా మా ఆశ్రమం తరఫున కోరుకుంటున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చింది.
ఈరోజు జవహర్ నగర్లో మొత్తానికి ప్రభుత్వ భూమి ఉన్నది కాబట్టి ప్రభుత్వం కూడా వివిధ శాఖలకు, ఆశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు, వేరే వేరే ఆశ్రమాలకు కేటాయిస్తూ ఉన్నది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి యోగా అవసరమే కాబట్టి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు కూడా ఆశ్రమానికి సరిపోను జాగా కొరకు శాయశక్తుల కృషి చేసి మీకు ఇప్పిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మన మేడ్చల్ ఇన్ఛార్జు వజ్రేష్ యాదవ్ గారు ఉన్నారు. మరి వారి దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్కి ఒక అప్లికేషన్ పెట్టి మీకు ఒక అర్ధ ఎకరానో ఎంతనో ప్రభుత్వ భూమిలో యోగాశ్రమానికి అలాట్ చేపిస్తామని చెప్పి మీ అందరికి విన్నవిస్తున్నాం.